అంగన్వాడీలసమస్యల పరిష్కారానికై గుంటూరుకలెక్టరేట్ వద్దనిరసన దీక్షలు చేపట్టిన ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అంగన్వాడీ యూనియన్ నాయకులు TV1తో మాట్లాడుతూ ఈ నెల 6 నుండి 10వ తారీఖు దాకా నిరసన తెలుపుతూనే ఉంటామన్నారు. ముఖ్యంగా మా డిమాండ్స్ ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి, హెల్పర్లకు ప్రమోషన్ ఇవ్వాలి, జీతాలు పెంచాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలి, విడో పెన్షన్తో సహా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. 10వ తారీఖు దాకా వెయిట్ చేస్తామని, తర్వాత కలెక్టరేట్లు ముట్టడిస్తామన్నారు.
ఉన్నాయి. అలాగే గత ప్రభుత్వం టైంలో చేసిన ఇంటర్వ్యూస్ ఫలితాన్ని కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. అందులో హెల్పర్స్ ప్రమోషన్లు ఉన్నాయండి. వాళ్ళకి ఇంటర్వ్యూస్ జరిపారు, కానీ ఆ పోస్టులు ఇంకా ఇవ్వలేదు. దానికోన ఆ ఇంటర్వ్యూస్ జరిగిన పోస్టులను ఇవ్వాలని చెప్పి, అలాగే ఖాళీగా ఉన్న పోస్టులని ఫిలప్ చేయాలని, అలాగే మా జీతాలు సంగతి పెంచాలని, అలాగే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని గ్రాడ్యుటీ అమలు చేయాలని, అది ఇంతవరకు అమలు కాలేదు, అది కూడా అమలు చేయాలని. అలాగే గత ప్రభుత్వం ఉన్న టైంలో మేము 42 రోజులు ధర్నా చేశాము. ఆ ధర్నా టైంలో మాకు మద్దతుగా కూటమి ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వం మేము మా ప్రభుత్వం వస్తే హామీలన్నీ మేము నెరవేరుస్తామన్నారు. కానీ ఇంతవరకు మా గురించి ఎటువంటి హామీలు నెరవేర్చడం కాకపోగా మమ్మల్ని పట్టించుకోవటం కూడా లేదు. దానికి నిరసన తెలియజేస్తూ మేము 6వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు రిలే దీక్షలు నిర్వహిస్తున్నాము. ఆ తర్వాత ఈ లోపు మాకు ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే గవర్నమెంట్ ఈ ప్రభుత్వం నుంచి మా పై అధికారుల నుంచి మాకు ఏమైనా వాళ్ళు మా సమస్య పరిష్కారం చేస్తామని తెలియజేస్తే దీక్షని విరమిస్తాము. లేదంటే 10వ తారీఖు కలెక్టరేట్ ముట్టడికి మేము నిర్ణయం తీసుకున్నామండి. ఇంతటితో ఆగకుండా మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.